శ్రీ VNR న్యూస్కి స్వాగతం. స్వామిత్వతో గృహాలకు పూర్తి చట్టపరమైన భద్రత. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వామిత్వతో గృహాలకు పూర్తి స్థాయిలో చట్టపరమైన భద్రత కలుగుతుందని ఎంపీడీఓ రాజశేఖర్ బాబు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కమ్మపల్లిలో స్వామిత్వపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్వామిత్వతో గృహాలు కలిగే ప్రయోజనం గురించి సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నాగరాణి, మాజీ సర్పంచ్లు ఆనందనాయుడు, గోవిందయ్య, కార్యదర్శి బాలకృష్ణ, స్వచ్ఛ భారత్ కోఆర్డినేటర్ దామోదర్ రెడ్డి, టీడీపీ నాయకులు ఎల్లారెడ్డి, సుధాకర్, జగన్నాథరెడ్డి, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అలాగే మండలంలోని స్వామిత్వపై అవగాహన కల్పిస్తున్నారు. 106 రామిరెడ్డి గారిపల్లిలో స్వామిత్వ గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో సర్పంచ్, కార్యదర్శి శ్రీ బాబు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జారీ చేయడం జరుగుతుంది. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం మన ఊర్లో, మన గ్రామం, మన తాత ముత్తాతల నుంచి ఒక ప్రదేశంలో నివాసం ఉంటున్నప్పటికీ దానికి ఎటువంటి ఆధారాలు లేకుండా ఉండేవి. ఏవైనా ఆల్రెడీ అంటే వాళ్ళ సొంత భూములు అయితేనే పట్టాలు అవి ఉండేవి. ఇప్పుడు గ్రామకంఠంలో ఉన్న వాటికి కూడా అక్కడ ఉన్నటువంటి నివసించే వారికి, యజమానులకి హక్కు కల్పించాలనే ఉద్దేశం.
సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ కాదు ఇది. గ్రామ కంఠంలో ఉండే ఇల్లు అది ఆ హక్కును కూడా కల్పించేదానికోసము ఇప్పుడు ఈ చట్టం తెచ్చినారు స్వామిత్వ. ఇంతవరకు మనము ఇల్లు ఏదైనా కష్టం వచ్చి అమ్ముకోవాలంటే ఊరికే పత్రం పైన రాసుకుంటా ఉన్నామండి మనం. ఇప్పుడు అట్లా కాకుండా రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయ్యేది. ఇప్పుడు దీనివల్ల రిజిస్టర్ కూడా పక్కా రిజిస్టర్ కూడా అవుతాయి. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ముందు రిజిస్టర్ అయినది ముందు అయినాయా? అయినాయి.
సొంత భూములు అయితే
సొంత కాదు, ఊళ్ళోనే అయినాయి.
గ్రామ కంఠంలో.
సర్వే చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే ఒకసారి మీరు వెరిఫై చేసుకుని వాటిల్లో ఉన్న మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేస్తే వాటిని కన్ఫర్మ్ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు క్లియర్ చేస్తారు. అదేవిధంగా ఈ సర్వే ఎందుకు అంటే మనకి మనిషిగా మనకి ఎటువంటి ఆధార్ కార్డు ఉందో ఆ ఆస్తికి ఆస్తి యొక్క ఆస్తి కార్డు, ప్రాపర్టీ కార్డు అనేది ఇష్యూ చేస్తారు. దానివల్ల ఆ ప్రాపర్టీ కార్డు వల్ల.